హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే క్రాస్ కట్ లంగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఎలా కట్ చేసుకోవాలో నేనైతే క్లియర్గా చూపించాను. ఎవరన్నా చూడకపోతే అది చూసి ఇది చూడండి ఎలా కట్ చేసుకోవాలో, ఆ తర్వాత ఎలా కుట్టాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను. వీడియో క్లియర్గా చూడండి, నేను కూడా చెప్తూ ఉంటాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీకు చూపిస్తున్నది అయితే నేను లాడా కోసం అంటే లంగా బొందు కోసము కట్ చేసుకున్నాను కదా, మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంక ఇదైతే నడుము బెల్ట్, దీనికైతే క్లాత్ అతుకు పడుతుందని మీకు చెప్పాను కదండి. కొంచెం పెద్ద సైజు లంగా కాబట్టి అతుకు అయితే పడుతుంది. ఒకవేళ మీరు చిన్న సైజు అయితే అతుకైతే ఏం పట్టదు, డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చు. కాకపోతే అతుకు పడితే ఎలా కుట్టుకోవాలో ఇక్కడైతే చూపిస్తున్నాను. దీనికి కోర ఉండదు కాబట్టి ఒకవైపు అయితే కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే అటాచ్ చేసేసుకుందాం. ఆ అతుకేసుకుని ఫస్ట్ అయితే తర్వాత మనం సమానంగా అయితే కట్ చేసేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ క్లాత్ అయితే ముందు అతికేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసేసుకుందాం, మళ్ళీ తిప్పి పైన ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. దాన్ని తిప్పి పైన ఇంకొక కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ అతికేం కదండి, దానికైతే కూర ఉండదు కాబట్టి ఒక పాదం వరుస ఫోల్డ్ చేసుకుని కుట్టు అయితే వేసేసుకుందాం. జాయింట్ చేసుకున్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఎక్కువ ఖర్చు అయితే పెట్టకండి, మళ్ళీ మీకు టైట్ అవుతుంది, అంటే క్లాత్ తగ్గిపోతుంది. కొత్తగా కుట్టే వాళ్ళకి మనం సరిగ్గానే కట్ చేసాం కానీ ఎందుకు టైట్ అయింది అనిపిస్తుంది. మనం కుట్టేటప్పుడు ఎక్కువ క్లాత్ని అంటే ఖర్చుల్లో పెట్టి కుట్టేసుకుంటే దానివల్ల సైజులు తేడా రావచ్చు. ఇక్కడ మనం జాయింట్ చేసిన దానికి ఎగస్ట్రా అది కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఇది 6 పీసెస్ కదండి, పెద్ద పీస్ని మధ్యలో పెట్టి అటు ఇటు చిన్నవి వస్తాయి. వచ్చినప్పుడు కూర అది బయటకు ఉండాలి. కూర కటింగ్ చేసిన ముక్క మనం జాయింట్ చేయాలి. మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే క్లియర్గా చూసుకోండి. ఫస్ట్ది ఒక పెద్ద ముక్క మధ్యలో పెట్టి దానిపైన చిన్న క్లాత్ని పెట్టేసుకుని కుట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూసారా, కూర కుట్టు వేసిన తర్వాత బయటికి రావాలి. ఈ రెండు పక్కల కూడా అంతే, కూర బయటకు రావాలి. కట్ చేసిన పీస్ మనం జాయిన్ చేయాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. కూర నాకు బయటకు ఉంది, కట్ చేసింది నేను కుట్టుతున్నాను.
మీరు ఈ క్లాత్లు అంటే అటాచ్ చేసినప్పుడు కూడా ఎక్కువగా ఖర్చులు పెట్టకండి. జస్ట్ ఒక పాదం వరుస, అంటే మన మిషన్కి రెండు ఉంటాయి కదండి, ఒక పాదం వరుస మాత్రమే కుట్టొచ్చేలాగా పెట్టుకోండి. అలా చివరికి వచ్చిన తర్వాత ఇంకొక హాఫ్ ఇంచు కొంచెం ముందుకి, అంటే సమానంగా కిందకి లైన్గా కుట్టకుండా కొంచెం పక్కకు కుట్టాలి. మీకు నేను సుద్దతో గీసి చూపిస్తాను. దీని అంటే కింద గేర ఎక్కువ ఉంటుంది కదండి, మరీ సమానం పెడితే ముడతల్లా రావచ్చు. అలా రాకూడదు అనుకుంటే ఇంకొక పాదం ఇంచు, ఆల్రెడీ మనం పాదం ఇంచు పక్కకు కుడుతున్నాం, సమానం కుడతాం కదా, దాన్ని కొంచెం పక్కకి మీకు ఇక్కడ జూమ్లో చూపిస్తాను చూసారా, అలాగా క్రాస్ కుట్టాలి లోపలికి. ప్రతిసారి అంటే మనం ప్రతి చోట జాయిన్ చేస్తాం కదా, మూడు ముక్కలు ఒకటి, మూడు ముక్కలు ఒకటి కింద లంగా అతుకుతాము అలా అన్నమాట. ఇక్కడ ఇందాక చిన్న పీస్ పైన పెట్టి కుట్టాము, ఇప్పుడు కిందకు వస్తుంది, ఎందుకంటే మన కూర బయటకు రావాలి కాబట్టి ఇది తిప్పి కుట్టుకోవాలి. అలాగే మీరు జాయిన్ చేసినప్పుడు పై ముక్క ఏదో కింద ముక్క, అంటే పైకి ఏదో వస్తుంది నడుము దగ్గరికి, కింద ఏ పీస్ వస్తుందో క్లియర్గా చూసుకోవాలి. అంటే మనం క్రాసులు తక్కువ ఉండదు కాబట్టి మీరు జాయిన్ చేసినప్పుడు పైది కిందకే ఉల్టా కుట్టేశారంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి చూసుకుని ఏ క్లాత్ ఎక్కడ అటాచ్ చేయాలో అలా కుట్టండి. అలాగే అతికినప్పుడు కూడా లోపలికి బయటికి చూసుకోండి. అంటే మనము ఒరిజినల్ సైడు జాయిన్ చేస్తున్నామా లేకపోతే తిప్పి జాయిన్ చేసేస్తున్నామా ఒక్కొక్కసారి చూసుకోకుండా ఈ పీసెస్ అతికినప్పుడు అంటే మనం జాయింట్లో కొంచెం మర్చిపోయి అటు ఇటు కట్ అతికేసాం అనుకోండి, మళ్ళీ క్లిప్పుకుని అతుక్కోవాలి. కాబట్టి చూసుకోండి. మీరు ఇక్కడ చూస్తే కనుక నేను జాయిన్ చేశాను, ఇటు అటు ఇటు ముక్కలు అతికాను కదండి, కోరాలు బయటకు ఉన్నాయి. మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ క్లియర్గా, కోరాలు రెండు ఆపోజిట్ సైడ్కి వస్తాయి. మనం కట్ చేసిన తర్వాత మధ్యలో జాయింట్ చేస్తాము. ఇలాగే రెండో క్లాత్ కూడా మీరు కుట్టేసుకోండి. నేను ఇంకా మళ్ళీ అది కూడా చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చూపించట్లేదు. రెండు కూడా కుట్టేసుకున్న తర్వాత ఆ రెండింటిని కలిపి మళ్ళీ జాయింట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ తిరగా మరగా కుట్టుకుంటారని. ఒరిజినల్ రెండు లోపలికి ఉంటాయి, మనం కుట్టేసినవి ఆపోజిట్లో ఉంటాయి. ఇప్పుడు దీన్ని కూడా మనం జాయింట్ చేసేసుకుందాం. ఇదంతా జాయింట్ చేసుకున్న తర్వాత మనం నడుము అయితే నడుము బెల్ట్ అతుక్కుంటాము. మనం ఈ లంగా ముక్కలను అతుక్కునేటప్పుడే ప్రతిదీ కూడా 2 సార్లు కుట్టుకోవాలండి. అంటే సింగిల్ టైం అయితే మళ్ళీ ఇది త్వరగా పోతాయి కాబట్టి ప్రతిదీ డబల్ స్టిచ్ వేయండి. మీరు అతికినప్పుడే 2 సార్లు కుట్టేసుకోండి, అప్పుడు లాస్ట్లో మీకు పెద్ద పని కింద ఉండదు. మళ్ళీ సపరేట్గా అన్నీ అతికి కుట్లు వేసుకోవాలంటే ఎక్కువ టైం పడుద్ది. మనం ఎప్పుడు క్లాత్ అతికినా 2 కుట్లు వేసేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది, మళ్ళీ మనకి ఎక్కువ లైఫ్ టైం కూడా వస్తుంది లంగా. మనం బయట కొనుక్కున్న 2 సార్లు కుడతాం కదండి, అలాగే మనం కుట్టుకున్నప్పుడు కూడా ప్రతిదీ 2 సార్లు అయితే కుట్టుకోండి. ఇక్కడ అయితే అయిపోయింది. ఇంకా ఇంకొక వైపు జాయింట్ మనం నడుం బెల్ట్ అతుక్కున్న తర్వాత జాయింట్ చేసుకుంటాము. ఇక్కడ నడుం బెల్ట్ అతుక్కుంటున్నాను నేను.
ఇక నడుము ముక్కని మీరు కొలుసుకోండి. అంటే మనం జాయింట్ చేసేసాం కదా లంగా అంతా, ఇప్పుడు కొలుసుకుంటే మనకి ఎక్స్ట్రా మిగులుతుంది. ఎవరికైనా మిగులుతుందంటే అదేంటంటే మనకు కుర్చీలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు చిన్న పీస్ ఉంది కదా, మనం అతికిన దగ్గర 6 ముక్కలు కదా అతికాము, అందులో చిన్న పీస్కి ఒక డిబ్బి, పెద్దది వస్తుంది మధ్యలో, దానికి 2 డిబ్బీలు వస్తాయి. మీరు క్లాత్ని చూసుకుని ఎంత ఎక్కువ మిగిలితే అంత కుర్చీలు పెట్టుకోండి. అంటే కొంతమంది కొంచెమే మిగిలింది అనుకోండి చిన్న డిబ్బీలు పెట్టండి. ఒకవేళ పెద్ద సైజు అంటే అదే ఎక్కువ క్లాత్ ఇంకా ఎక్కువ ఉంది అంటే కొంచెం పెద్ద కుర్చీలు పెట్టుకుని కుట్టేసుకోవడమే. మీరు చూసుకోవాలి చివరికి వచ్చే వరకు మనకి ఇంకా ఎంత మిగులుతుంది, మనకి లాస్ట్కి వచ్చేటప్పటికి సమానంగా వచ్చేయాలి. నడుం బెల్ట్కి ఈ లంగా క్లాత్ అంతా సరిపోవాలి. అలా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కుర్చీలు అయితే పెట్టుకుంటూ వారంటా కుట్టుకొచ్చేయండి. ఇది కూడా అంతే అండి. పాదం వరుస ఎక్కువ ఖర్చు అయితే పెట్టేసుకోకండి. పాదం వరుస పెట్టుకుని మధ్యలో 2 కుర్చీలు, చిన్న క్లాత్కి అయితే ఒక్కొక్క డిబ్బీ వస్తుంది. చూసుకుని మీరు పెట్టేసుకుని కుట్టేసుకోవచ్చు. లంగా కటింగు స్టిచ్చింగు చాలా ఈజీ అండి. మీరు క్లియర్గా చూస్తే ఒక్కసారి చూస్తేనే మీ లంగా మీరు కుట్టేసుకుంటారు. కానీ క్లియర్గా చూడండి. ఇక్కడ అడ్జస్ట్ సరిపోకపోతే మీరు కుర్చీలు పెద్ద సైజు పెట్టుకుంటే అడ్జస్ట్ చేసుకుంటారండి. అలాగని మరీ పెద్ద సైజు పెడితే మళ్ళీ క్లాత్ తగ్గిపోవచ్చు. మీరు అది కూడా చెక్ చేసుకుని మీకు ఎంత సైజు కుర్చీ పెడితే క్లాత్ సరిపోతుంది అన్నది చూసుకుని అప్పుడే కుట్టండి. కంగారు పడకండి. ఫస్ట్ టైం అయితే కొంచెం ఇబ్బంది వస్తుంది. నేను కూడా చాలా ఫేస్ చేశాను. ఉంటే ఎక్కువ మిగిలిపోతుంది, లేకపోతే తగ్గిపోతుంది. కాబట్టి కుర్చీ సైజు మనం ఎలా అడ్జస్ట్ చేస్తే సరిపోతుందో చెక్ చేసుకుంటాం. అంటే మనం ఫస్ట్ ఒకవైపు డిబ్బీ అవుతుంది కదండి, పెట్టేటప్పటికి క్లాత్ ఎంత మిగులుతుందో మనకి తెలిసిపోతుంది చూస్తే. ఎక్కువ ఉంటే పెద్ద కుర్చీలు పెట్టండి, లేకపోతే చిన్న కుర్చీలు పెట్టుకుంటూ చూసారా ఇక్కడ చివరికి వచ్చేసింది. చివరికి వచ్చాక మీరు అడ్జస్ట్ చేసుకుని చూసుకోవాలి. చూసుకోకపోతే ఏంటంటే మళ్ళీ ఎక్కువ తక్కువ అయిపోతుంది. చూసారా అక్కడ నేను చివరన సమానం పెట్టి కుర్చీ పెడుతున్నాను. మళ్ళీ మనం సమానంగా రావాలి. ఎగుడు దిగుడు వచ్చిందంటే మనకి మనం బొందు కట్టే దగ్గర సరిపోదు అన్నమాట. దానివల్ల చూసుకుని మీరు కుట్టుకోండి. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు మనకి నడుము బెల్ట్ని మడత పెట్టి కుట్టుకోవాలి. ఇది మీకు కనిపించట్లేదు కుట్టు అని చెప్పి నేను సుద్దతో గీస్తున్నాను. నేను వేసిన కుట్టు అక్కడ ఉంది. మళ్ళీ ఇది మడత పెట్టి మనం అదే లైన్ మీద కుట్టుకు రావాలి. అంటే మనం ముందు కుట్టిన దారము ఎక్కడ కుట్టేమో సేమ్ అక్కడే మళ్ళీ కుట్టు పడాలి. ఆ విధంగా దీన్ని ఒక పాదం వరుస పైన మడత పెట్టి కుట్టాలి. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ వచ్చింది కుట్టు. నేను ఇప్పుడు ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి మళ్ళీ అదే కుట్టు మీద వచ్చేలా కుట్టాలి. మనకి వార మడత పెట్టుకుని కుట్టుకోవాలి, ఎందుకంటే మనం క్లాత్ కట్ చేసాం కాబట్టి మడత పెట్టి చూసుకోండి, సమానంగా కుట్టుకోండి, ఎగుడు దిగుడు రాకుండా. మళ్ళీ లేకపోతే చుంచులు వచ్చినట్టుగా అయిపోతుంది నడుము దగ్గర. అందుకని చూసుకుని మెల్లిగా అయితే కుట్టుకోండి. ఎక్కడైనా మీకు కొంచెం క్రాస్గా అనిపించింది అంటే చిన్న డిబ్బీ పెట్టుకుంటా కుట్టుకొచ్చేయండి. అంటే క్రాస్ ఎందుకు వస్తుందంటే మనం ఇప్పుడు పైన క్లాత్ మడత పెడుతున్నాం కదండి, అప్పుడు కానీ లేకపోతే కింద అతికినప్పుడు కానీ కొంచెం అటు ఇటు సైడ్లకి అతికేసామనుకోండి, ఒక దగ్గర క్లాత్ ఎక్కువ పెట్టేసి ఒక దగ్గర కొంచెం క్లాత్ తగ్గిన అలా వస్తూ ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు. అలా అడ్జస్ట్ చేసుకుని మీరు ముందు కుట్టిన కుట్టు మీదే వచ్చేలా కుట్టుకోండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మధ్య మధ్యలో మిస్ అయిపోయారంటే మీకు మళ్ళీ డౌట్లు రావచ్చు. క్లియర్గా వింటే, వీడియో క్లియర్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా అదే కుట్టు మీద కుట్టుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు వన్ టైం కుట్టాం కదండి, మళ్ళీ దాని పక్కన పాదం వరుసలో ఇంకో కుట్టు అయితే వేసేసుకోవాలి. ప్రతిదీ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అంతేనండి, జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇంక ఇప్పుడు అయితే లంగా పొడుగు మనం ఆది లంగా తీసుకుని పొడుగు చెక్ చేసేసుకుని మిగతాది డిబ్బీ పెట్టేసుకుని కుట్టేసుకోవడమే. మనం డిబ్బీ పెట్టిన తర్వాత సైడు జాయింట్ చేస్తాము. అంటే లంగా ఇంక ఈ సైడు లాస్ట్ది ఉంటుంది కదా, అది మనం పొడుగు చూసుకుని డిబ్బీ పెట్టుకున్న తర్వాతే మనం అయితే కుడతాము. డిబ్బీ అయితే నాకు 4 ఫింగర్స్ వెడల్పున వచ్చింది. అది మీ పొడుగును బట్టి మీరు కట్ చేసుకున్న క్లాత్ సైజుని బట్టి వస్తుంది. అందరికీ ఒకటే డిబ్బీ అయితే రాదండి, కొంతమందికి ఇంకా పెద్ద డిబ్బీ రావచ్చు. మీ ఆదిలంగా ఎంత పొడుగుందో చూసుకుని దాని అంతవరకు మడత పెట్టి అయితే కుట్టేసుకోండి. ఇది కింద డిబ్బీ పెట్టినప్పుడు క్రాస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క దగ్గర క్లాత్ మీకు ముడత వచ్చినట్టు అనిపిస్తే చిన్న డిబ్బీ పెట్టుకుని కుట్టేసుకుంటే మీకు సమానంగా వస్తుందండి. మీరు కింద డిబ్బీ పెట్టినప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ మాత్రం కొంచెం అటు ఇటుగా పెట్టినా మీకు లంగా ఒక సైడ్ పొడుగు ఒక సైడ్ కొరస వస్తుంది. చాలామందికి అదే ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనుకుంటారు. మనం కింద డిబ్బీ పెట్టినప్పుడు కొంచెం ఎగుడు దిగుడు అంటే మనకి ఒకేలా పెట్టేమో అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి మనకి క్రాస్ ఎక్కువ తిప్పేటప్పుడు లంగా మనం తెలియకుండానే కొంచెము పొడుగు పొట్టి చేసేసుకుంటాము. అంటే మడతలు అలా పెట్టేస్తామనుకోండి, అప్పుడు అది ఒక సైడ్ పొడుగు ఒక సైడ్ కొరస వస్తుంది. కాకుండా ఉండాలంటే మనం స్టార్టింగ్లో ఎంత డిబ్బీ పెట్టామో మనం చూసుకుని అంతా కూడా సమానం డిబ్బీ పెట్టుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఆల్రెడీ నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు నాకు అలాగే వచ్చింది, అందుకే మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను. మనం నేర్చుకుంటేనే కదా మనం ఫ్యూచర్లో ఇంకా బెటర్గా చేస్తాము. మనం మిస్టేక్స్ చేయకుండా అయితే ఎవరో చేయము, దాన్ని అయితే మనం సరి చేసుకోవాలంతే. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా కుట్టేసుకుని మళ్ళీ డబల్ కుట్టు కూడా వేసుకోవాలి దీని మీద. ప్రతిదీ కూడా ఎక్కువ ఫోల్డింగ్ పెట్టుకోకండి, కొంచెం కొంచెం పెట్టుకుని సమానంగా పెట్టారో లేదో చెక్ చేసుకుని అప్పుడే కుట్టండి. అలా కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్కడైనా మీకు క్లాత్ కొంచెం అటు ఇటుగా అనిపించింది అనుకోండి, చిన్న డిబ్బీ పెట్టుకోండి, మీకు తెలిసిపోతుంది కుడుతూ ఉంటేనే. క్లాత్ ఒక్కొక్కసారి ఏంటంటే మనం కొంచెం ఫోల్డింగ్ ఒక సైడ్ ఎక్కువ పెట్టేసామనుకోండి, అప్పుడు కొంచెం క్లాత్ ఇలాగ ఎత్తుగా వచ్చినట్టుంటుంది. అలాంటి ప్లేస్లో ఏంటంటే చిన్న డిబ్బీ పెట్టుకోండి. నాకైతే ఏ ప్రాబ్లం రాలేదు, కరెక్ట్గా సరిపోయింది. నేను కొలత కూడా పెట్టుకున్నాను కదా, నా 4 ఫింగర్స్ వెడల్పు సేమ్ అదే ఫస్ట్ నుంచి ఎలా వచ్చిందో లాస్ట్ వరకు కూడా అంతే వచ్చింది. ఇక్కడ చివరిని కూడా మీరు సమానంగా వచ్చిందో లేదో చూసుకుని క్లాత్ కుట్టుకోండి. ఇంక అంతే అండి, అయిపోయింది. దీనిపైన మళ్ళీ ఇంకో కుట్టు, ప్రతిదీ కూడా 2 కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. లంగా ఏంటంటే ఇప్పుడు మనం ఇలా జాయిన్ చేసేసిన తర్వాత ఏదైనా చిరిగిపోతే మళ్ళీ రెండో కుట్టు కొంచెం కష్టంగా ఉంటుంది. అదే ఫస్టే వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇదనే కాదండి, ఏదైనా మన బ్లౌజ్ కుట్టినా ప్రతిదీ 2 కుట్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇంకా ఇక్కడ పైన ఇంకో కుట్టు వేసేసుకుంటున్నాను అంతే. ఇంకా సైడ్ జాయింట్లు చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, మీకు క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నాను, నేను క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా సైడ్ జాయింట్ కూడా సమానం పెట్టుకోండి, అంటే పైన నడుము దగ్గరది సమానం పెట్టుకుని మీరు కుట్టు వేసేసుకోవాలి. ఒక 2 ఇంచెస్ మనం ఉంచుతాం కదా ఖాళీ ఉంచి కుట్టు వేసేసుకుని డబల్ స్టిచ్, ఇది కూడా అంతే, చివరన డబల్ మొత్తం అంతా కూడా డబల్ స్టిచ్ చేసేసుకుంటే లంగా అయితే రెడీ అయిపోయినట్టే. కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ప్రతిదీ కూడా మీరు ఎంత ఖర్చు తీసుకుంటున్నారో అంతే, ఎగస్ట్రా వంకరగా కానీ సమానంగా కుట్టుకుంటే లంగా నీట్గా వస్తుంది. డబల్ స్టిచ్ వేసేసుకోండి, చివరన సమానంగా కుట్టేసుకోండి, సరిపోతుంది. ఇందాక క్రాస్ పెట్టాం, దీనికైతే క్రాస్ అవసరం లేదు. సమానం కుట్టేసి పైన డబల్ స్టిచ్, ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ డిబ్బీ పెట్టి కుట్టేసిన తర్వాత లంగా అంతా కూడా అయిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, మీ లంగా పొడుగు సరిపోయిందా. నడుము మీరు ముందే చెక్ చేసేసుకోండి. నడుము ఆల్రెడీ మనము కట్ చేసినప్పుడే చూసుకున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. పొడుగు కూడా అంతే, మనం మీరు సమానంగా కుడితే ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా లంగా అయిపోయింది, దీనికి కావాల్సిన లాడా కుట్టుకుందాం. అదే లంగా బొందు, అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే 2 ముక్కలు ఉంటాయి కాబట్టి అటాచ్ చేసేసుకోండి. అంటే నేను క్లియర్గా అయితే ఏం చూపించట్లేదు, మీకు కావాలి అనుకుంటే లంగా బొందు ఎలా కుట్టుకోవాలో నేను వేరేగా సపరేట్గా అంటే చూపిస్తాను షార్ట్ వీడియోలో అయినా. చాలా ఈజీ, కాకపోతే మనం ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది 2 ఇంచెస్ పీస్ తీసుకున్నాను, దాన్ని 1 ఇంచ్కి ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ దాన్ని ఇంకొక డబల్ ఫోల్డ్ చేసుకోవాలి, చూపిస్తాను. ముందు మనం 4 మడతలు పెట్టేసుకుంటే మనం అత్తమాన ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకురావాలి మెల్లిగా. అలా కాకుండా నేను చూపించినట్టుగా ఫస్ట్ మొత్తం తీసుకున్న క్లాత్ అంతా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇది మనకి లంగా క్లాత్ దలసరిగా ఉండి మడత పడిపోతుంది కాబట్టి మీరు ముందే ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్ని 4 ఫోల్డ్ అంటే ఇప్పుడు ఒక ఫోల్డింగ్ చేస్తాం, మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసాం కదా, దాన్ని మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ వస్తుంది. మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. అదే మనం కుట్టినప్పుడు ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వస్తే టైం ఎక్కువ పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేస్తే మిషన్ ఆపకుండా మనం ఫాస్ట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా చిన్న చిన్న టిప్స్ వాడడం వల్ల మనం పని ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇంకా అలా డైరెక్ట్గా కుట్టేసుకుంటా వెళ్ళడమే. మనం మధ్యలో జాయింట్ చేసిన దగ్గర కొంచెం దలసరిగా ఉంటుంది, అక్కడ కొంచెం మెల్లిగా కుట్టుకోండి. చిన్న మిషన్లో అయితే గమ్ముని సూది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది పెద్ద మిషన్ కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకవేళ మీ చిన్న మిషన్ అయితే అక్కడ దలసరిగా వస్తుంది, అక్కడ కొంచెము మీరు పాదాన్ని పైకి లేపి కుట్టు వేసుకోండి. పాదాన్ని పైకి లేపకుండా నార్మల్గా కుట్టేస్తే ఒక్కొక్కసారి దలసరి మీద సూదులు విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని అయితే మడతల దగ్గర కుట్టేసుకోండి. ఇంతే అండి, చాలా ఈజీ లంగా బొందు కూడా కుట్టడం. అంటే ఫస్ట్లో మరీ ఎక్కువ దలసరి పెట్టేసేదాన్ని, దానివల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పి మళ్ళీ ఇలా సన్నగా ఎలా కుట్టాలో నేర్చుకున్నాను. నాకులా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమని యూజ్ అవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని లంగాకైతే ఎక్కించేసుకోవడమే. మీకు లంగా కటింగ్ నేను క్లియర్గానే చూపించాను అనుకుంటున్నాను. ఈ ఒక్క వీడియో చూసి మీరు మీ లంగా కుట్టుకుంటారని ఆశిస్తున్నాను. చూసి వదిలేయకుండా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు ఇంకేదన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.